హాయ్ అండి, ఈరోజు మనం పచ్చి కొబ్బరితో హల్వా చేసుకుందామండి. పూజలు ఎక్కువగా చేసినప్పుడు కొబ్బరిలు చాలా ఉంటాయి కదా, వాటిని ఏం చేయాలో అర్థం కాదు. వీటితో రకరకాల వంటలు చేసుకోవచ్చు. నేను ఇంతకుముందే చాలా రకాల వంటలు చేశాను. పాయసము, అది పచ్చడి, ఇంకా కొబ్బరి పొడి, పచ్చికారం, పచ్చి కొబ్బరితో కారం పొడి చాలా చేశాను. ఇప్పుడు హల్వా కూడా చేద్దాం. అది ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను రండి. చూడండి, ఇలాగా ఒక బౌల్ తీసుకోవాలి, ఏదైనా సరే కొలత కోసము. ఇలా ఒక బౌల్ తీసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొబ్బరి ముక్కలు రెండు కప్పులు తీసుకోవాలి. ఇవి రెండు బౌల్స్ తీసుకుంటే బెల్లం ఒక బౌల్ తీసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా, రెండు బౌల్స్ అయింది. ఇప్పుడు తురిమి పెట్టుకున్నటువంటి బెల్లం అండి ఇది ఇది కూడా ఒక బౌల్ తీసుకుంటాను. ఇలా కొలుచుకోవాలి ఈ విధంగా. మరి ఒక బౌల్ బెల్లం సరిపోతుంది. దీనికి ఇంకా కావాల్సినవి ఒక నాలుగు యాలకులు, ఇంకా బొంబాయి రవ్వ హాఫ్ కప్ తీసుకుందాం. బొంబాయి రవ్వ ఒక హాఫ్ కప్పు, ఒక నాలుగు యాలకులు, మనకు నచ్చినన్ని జీడిపప్పు పలుకులు, ఇంకా నెయ్యి. ఇంతే, ఇంకా ఏం అవసరం లేదు వీటికి. ఈ రవ్వను వేయించుకోవాలి నెయ్యిలో. ముందుగా ఈ కొబ్బరి ముక్కలు, బెల్లము, యాలకులు కలిపి మిక్సీ పట్టుకుంటాను. చూడండి, ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. బెల్లము, యాలకులు ఇంకా కొబ్బరి వేసి మెత్తగా ఈ విధంగా తగినంత వాటర్ వేసి, ఇది పేస్ట్లా అయ్యేంత వాటర్ కలుపుకుంటే చాలు. ఈ విధంగా మిక్సీ పట్టాను. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకోవాలి. ఇలా మందపాటి బాండి పెట్టుకోవాలండి. అడుగు మందంగా ఉండాలి, అప్పుడే మాడకుండా ఉంటుంది. ముందుగా అయితే కాస్త నెయ్యి వేసుకుని జీడిపప్పులు వేయించుకుంటాను. ఇప్పుడు వేడెక్కింది, కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నాను. జీడిపప్పులు మన ఇష్టం, ఎన్నైనా వేసుకోవచ్చు, టేస్ట్కి తగ్గట్టుగా. ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఎక్కువగా వేసుకోవచ్చు. ఈ విధంగా దోరగా వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇంకా వీటిని ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు బొంబాయి రవ్వ తీసుకున్నాం కదా, ఉప్మా రవ్వ అంటారు, తెల్ల ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అని కూడా అనొచ్చు. ఇప్పుడు దీన్ని వేయించుకుందాం. దీన్ని కూడా ఎర్రగా వేయించుకోవాలి, మాడకుండా ఈ విధంగా కలుపుతూ ఉండాలి.
పచ్చివాసన పోయేలాగా దోరగా వేయించుకోవాలి. వేగి మంచి స్మెల్ వచ్చేటప్పుడు ఇంకా పేస్ట్ చేసుకున్నటువంటి కొబ్బరి పేస్ట్, కొబ్బరి ఇంకా బెల్లం పేస్ట్ చేశాను కదా, అది వేసుకోవాలి. ఇంట్లో పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు ఈ విధంగా చేసి పెడితే అందరూ చాలా ఇష్టంగా తింటారు. అంతేకాదు హెల్దీ కూడా, చాలా టేస్టీగా ఉంటుంది. కొబ్బరితో, పచ్చి కొబ్బరితో చాలా వెరైటీలు చేయొచ్చు. దోరగా వేగిపోయింది. ఇంకా పేస్ట్ వేసేసుకుంటున్నాను. చూసారు కదా, బెల్లము ఇంకా కొబ్బరి మిక్సీ పట్టుకున్నటువంటి పేస్ట్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఈ విధంగా బాగా కలుపుతూ ఉండాలి. దగ్గరకు వచ్చేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా తిప్పుకుంటూ కలుపుకోవాలి. బెల్లం చక్కగా ఇందులో పేస్ట్ అయిపోయింది కదా. కొబ్బరి పాలు, బెల్లము ఇంకా అన్నీ కలిసి హల్వా లాగా అవ్వాలి. చాలా బాగుంటుందండి. పచ్చి కొబ్బరి వేసాం కదా, కొబ్బరి పాల టేస్టు ఇంకా బెల్లం తీపి, కొబ్బరిలో ఉండే తీపి అన్నీ కలిసి చాలా కమ్మగా ఉంటుంది. పిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. అంతేకాదు చాలా హెల్దీ కూడా. మా ఇంట్లో పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు ఏది వేస్ట్ కానివ్వను నేను. పిల్లల కోసం లడ్డూలు ఇంకా పాయసం ఈ విధంగా స్వీట్ చేసి పెడతాను. స్వీట్ ఇంకా ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకో హాఫ్ కప్పు కానీ పావు కప్పు కానీ వేసుకోవచ్చు. మరీ ఎక్కువైతే ఇష్టంగా తినలేరు కదా, అందుకని నేను కొంచెం నార్మల్గానే వేస్తాను, ఎక్కువ తీపి వాడను. బెల్లమైనా సరే కొంచెం తక్కువ ఉంటేనే ఇష్టంగా తింటారు, మరీ ఎక్కువైతే తినరు. అందుకోసమని ఈ విధంగా కలుపుతూ ఉండాలి. దగ్గరే ఉండి వదిలేస్తే మాడిపోతుంది. అందుకోసమని ఇది దగ్గర పడే వరకు ఈ విధంగా కలుపుకోవాలి. చూసారా, వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ బయటకు వస్తుంది. చూడండి, ఆయిల్ కనిపిస్తుంది కదా. కొబ్బరి నూనెలో కొబ్బరి కొబ్బరి పేస్ట్లో ఉన్నటువంటి ఆయిల్ మొత్తం బయటికి తేరుకుంటుంది. అయిపోయినట్టే, ఇంకా ముద్దలా అయింది. ఇంకా ఇందులో మనం కావాలంటే కలర్ వేసుకోవచ్చు, ఫుడ్ కలరు. నాకు ఎక్కువగా ఇష్టం ఉండదు, దేంట్లో వేయను, కానీ ఇందులో కొంచెం వే వేస్తాను. ఎక్కువ వేయొద్దు, కొద్దిగా వేసుకుంటాను. పిల్లల కోసం అనుకున్నాం కదా, పిల్లలు కలర్ఫుల్గా ఉంటే తింటారని ఈ విధంగా వేసాను.
మరీ ఎక్కువ కాదు, ఆరెంజ్ కలర్ కాకుండా లైట్ ఎల్లో లాగా. ఆల్రెడీ మనం బెల్లం వేసాం కాబట్టి కలరే ఉంది, కొంచెం వేసినందుకు కొంచెం కలర్ వచ్చింది. ఇంకా లాస్ట్లో కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుని జీడిపప్పులు వేసుకుంటే అయిపోయినట్టే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చూసారు కదా, ఇలా గిన్నె కంటుకోకుండా మనం ఇలా అన్నప్పుడు ఈ విధంగా వచ్చినప్పుడు హల్వా తయారైపోయినట్టు. అంతేకాదు ఆయిల్ కూడా బయటకు వచ్చేస్తుంది. వాటర్ అంతా ఇంకిపోయి ఇలా ముద్దలాగా అవ్వాలి. ఇంకా అయిపోయినట్టే. ఇది వన్ వీక్ వరకు టెన్ డేస్ వరకు నిల్వ కూడా ఉంటుంది. ఒకేసారి చేసి పెట్టుకుంటే ఎక్కువ కొబ్బరిలు ఉన్నప్పుడు కూడా చేసుకోవచ్చు. ఇంటిల్లిపాది రెండు మూడు రోజుల వరకు చక్కగా తిన తినొచ్చు. ఇంకా ఎక్కువ కూడా మిగిలితే పది రోజుల వరకు తినొచ్చు. ఫ్రిడ్జ్లో పెడితే బాగుంటుంది. చల్లగా కానీ వేడిగా కానీ ఎలాగైనా తినొచ్చు దీన్ని. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా పైనుంచి నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. దీంట్లో ఎక్కువ నెయ్యి కూడా ఏం పట్టదు, ఎందుకంటే కొబ్బరి వేసాం కదా, కొబ్బరిలో ఉండేటువంటి ఆయిలే బయటికి వస్తుంది కాబట్టి ఇది ఆయిల్గానే ఉంటుంది. కొబ్బరి నూనె టేస్ట్తో చాలా బాగుంటుంది. కొంచెమే వేసాను అందుకే. ఇప్పుడు జీడిపప్పులు కూడా వేసుకుందాం. బౌల్లోకి తీసుకున్న తర్వాత జీడిపప్పులు వేసుకుంటాను. బౌల్లోకి తీసుకుంటున్నాను. చూశారు కదా, పిల్లలకు పెద్దవాళ్లకు ఎంతో ఇష్టమైనటువంటి ఇంకా హెల్దీ అయినటువంటి పచ్చి కొబ్బరితో హల్వా.
చూసారు కదా హల్వా ఎలా చేశానో. పచ్చి కొబ్బరితో హల్వా చాలా టేస్టీగా ఉంటుంది, అంతేకాదు హెల్దీగా కూడా ఉంటుంది. ఎలా చేశానో చూసారు కదా, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.